థియేటర్ల వ్యవహారంపై పవన్ వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ థియేటర్ల వ్యవస్థపై తీసుకుంటున్న చర్యలు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు కొన్న టికెట్ రేట్లకు అనుమతి ఇవ్వడంతో పరిశ్రమకు ఊరట లభించింది. అయితే తన సినిమా హరిహర వీరమల్లు విడుదలకు ముందే థియేటర్లకు సమ్మె పిలుపు రావడంపై పవన్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇకపై టికెట్ రేట్ల కోసం వ్యక్తిగతంగా ప్రభుత్వాన్ని కలవకూడదని, ఫిలిం ఛాంబర్ ద్వారా వ్యవహరించాలని స్పష్టం చేశారు. థియేటర్ల సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లపై సమీక్షించాలని అధికారులను ఆదేశించారు. దీనిపై వైసీపీ మద్దతుదారులు విమర్శలు చేస్తున్నారు. గతంలో జగన్ థియేటర్లపై చర్యలు తీసుకున్నప్పుడు విమర్శించిన వారు ఇప్పుడు పవన్ ను ఎలా సమర్థిస్తారని ప్రశ్నిస్తున్నారు. అయితే రాజకీయ విశ్లేషకుల మాటల్లో మాత్రం జగన్ చర్యలు పవన్ సినిమా విడుదలను లక్ష్యంగా చేసుకుని కక్షపూరితంగా ఉండగా, పవన్ మాత్రం పరిశ్రమ నిబంధనలతో ప్రోత్సహించే దిశగా ముందుకు వెళ్తున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చివరగా రెండు నేతల విధానాలు ఒకేలా చూడడం తగదని, పవన్ చర్యలు పారదర్శకతకు దోహదం చేస్తాయని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి.